Hello my beautiful people, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనము అంటే మేము ఎర్రమ్మకి వెళ్తున్నాం అనమాట. ఎర్రమ్మ అంటే ఏంటిది అంటే, మేము ఇలా సమ్మర్ వచ్చినప్పుడు ఒకరోజు బయటికి వెళ్ళి అడవిలో వంట చేసుకొని తిని వస్తామన్నమాట. అంటే అందరూ ఎలా వెళ్తారు అని అంటే వర్షాలు పడే ముందు వెళ్తారు, లేకపోతే వర్షాలు పడ్డాక వెళ్తారు కదా. సో మేమైతే ఎండాకాలంలో వెళ్తామన్నమాట. ఓన్లీ మా క్యాస్ట్ వాళ్ళమే వెళ్తాము. అది కూడా ఎందుకు అని అంటే మా తాతయ్య ఒకప్పుడు, అంటే ఇప్పుడు కాదులే, చాలా ఇయర్స్ బ్యాక్ ఇది జరిగిందంట. సో అప్పటి నుంచి చెట్లలోకి వెళ్ళడం స్టార్ట్ చేశారు, ఇట్లా ఎర్రమ్మకి వెళ్ళడం అనమాట. ఎందుకు అని అంటే మా తాతయ్య ఇట్లా అడవిలోకి వెళ్ళినప్పుడు ఎర్రమ్మ అనే దేవత తాతయ్య మీద పడి చనిపోయాడంట అక్కడికక్కడే. సో ఇంకా అప్పటి నుంచి వీళ్ళందరూ అడవికి వెళ్ళి ఒకరోజు వంట చేసుకొని ఆ దేవతకి మొక్కి వస్తూ ఉంటారనమాట. మేము కూడా ప్రతి సంవత్సరం వెళ్తూనే ఉంటాం, ఇలా ఫ్యామిలీ అందరం వెళ్తామన్నమాట. ఓన్లీ మా క్యాస్ట్ వాళ్ళమే వెళ్తాము ఇక్కడైతే. అండ్ ఇది చాలామందికి తెలీదు దీని గురించి. కాకపోతే నేను నా అంటే నాకు అంతగా ఐడియా లేదు ఎందుకు వెళ్తారు అని చెప్పేసి. కాకపోతే నేను మొన్న మా డాడీని అడిగాను అనమాట, అసలు ఎందుకు వెళ్తాం డాడీ అని అంటే ఇట్లా చెప్పాడనమాట, తాతయ్య ఉండే తాతయ్యకి ఇట్లా ఎర్రమ్మ పడి చనిపోయాడు, సో ఇంకా అప్పటి నుంచి అందరం వెళ్తూ ఉంటాము అని చెప్పాడనమాట. ఇక మేము కూడా అదే ఫాలో అవుతున్నాం అనమాట. సో ఈరోజు వ్లాగ్ అదే కాబట్టి అక్కడ ఎట్లా ఉంటుంది ఏంటిది అనేది నేను చూపిస్తున్నాను. అండ్ చూ ఈ దేవుడు వచ్చేసి మా ఇంటి పక్కనే ఉంటుంది అనమాట, చిన్న గుడి. మేమైతే ఎర్రమ్మ అనుకుంటాం అనమాట. అంటే లైక్ మాకి ఇది బొడ్రాయి లెక్క అని ఫీల్ అవుతాం మేమైతే. అండ్ ఇక్కడ ఫస్ట్ అయితే పూజ చేస్తాము. పూజ చేసిన తర్వాతకైతే ఇంకా చెట్లలోకి అయితే వెళ్తాం అనమాట. అక్కడికి వెళ్ళినాక ఏంటిది అని అంటే, ఇప్పుడు మేము అక్కడ మొక్కే యాటపోతులు ఉంటాయి కదా, ఆ యాటపోతుల్ని ఫస్ట్ దేవత దగ్గర మొక్కిన తర్వాతకి అది కట్ చేసి అందరం పంచుకుంటాం అనమాట. అట్లా ఉంటుంది అక్కడ. అండ్ మేమైతే వచ్చేసినాము.
ఏం కాదు, ఏం కాదు.
హాయ్ చెప్పు మావయ్య.
మామయ్య హాయ్ చెప్పు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో మామయ్య.
టీవీలో కనబడతాం మామయ్య.
వస్తుంది అది నాగార్జున. చెప్పు చెప్పు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
నా పేరు
చెప్పు మామ, నిజంగా హిట్ అవుతుంది.
చెప్పు నిజంగానే.
నా ఛానల్,
నీ స్లాంగ్లో చెప్పు.
నా ఛానల్ కాదు, మా కోడల ఛానల్.
మా కోడల ఛానల్
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్
చేయండి.
సబ్స్క్రైబ్
సబ్
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
సబ్
సబ్స్క్రైబ్ వచ్చినాయి నీకు, నాకు తెలియదా?
అంతేనా? చేసుకోండి.
ఆ.
హలో బా, ఇదిగో నా దగ్గరనే ఉంది.
ఇవాళైతే మేము అందరం కలిసి చుట్టాలం చెట్లలకు వచ్చేసినాం. మా అక్క అయితే ఇట్లా చూపిస్తాం మీకు, మీరు కూడా వచ్చేయండి చూడనికి.
అక్కడ ఇంకో ఆటో ఉంది, సాయి కొట్టే.
మా బాబాయ్ వాళ్ళు నవ్వుతారు మమ్మల్ని చూసి, వాళ్ళని కూడా ఒకసారి చూపియండి. ఫేస్ దాచి పెట్టుకుంటారు మిమ్మల్ని చూసి.
తీయలే తీయలే.
రా సంజయ్ దారా.
చూడండి, మామిడికాయలు ముట్టుకుంటే తెంపినా కానీ ఐదు వందల ఫైన్ మనం.
హాయ్ చెప్పు తులసి, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
మీ అక్క వీడియో చేస్తాను.
తులసి ఇక్కడ ఇటు చెప్పు, హాయ్ చెప్పు అక్క, హాయ్ చెప్పు అక్క, హాయ్ చెప్పు.
చెప్తాలే.
ఇక్కడ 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 ఇగో ఇక్కడ
అక్క అక్కడ ఉన్నది కదా నీ కాడ.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
అట్లా చూస్తేనే తులసి బ్లాంక్
నీరసంగా ఉన్నది.
ఫోటో అంటే ఇట్లా అయిపోయినట్టు అయిపోయింది.
ఓ,
ఇట్లా ఇగో
ఆయన తిన్నాడు, ఆయన
వద్దా?
ఇట్లా తులసి ఇట్లాను.
తిన్నాడు,
ఏమో అన్నది మరి, నాకు కోపం వస్తుందా?
సంజయ్ ఇగో.
ఏమో అన్నది ఆమె.
ఆయన తిన్నాట కిందనంత.
అయ్యో ఓ ఇంత చూడు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ చెప్పు.
నవ్వుతాడు.
దొంగ నువ్వు, ఆమో వీడియోలలో మస్తు నవ్వుతానుగా. ఆ, సరే
ఆగండి ఆగండి, అలా మజా ఉన్నది తీసుకో.
తాగురా. అరే నీ చేతిలో ఆల్రెడీ కళ్ళున్నది.
పెద్ద నాదు.
ఏం కాదులే, పెదనాన్న తెలుసుగా.
మేమైతే రాగానే ఒక చెట్టు చూసుకొని ఆ చెట్టు కింద సామాన్లు పెట్టుకున్నాం అనమాట. తర్వాతకి మేము తెచ్చుకున్న గుగ్గిళ్ళు, థమ్సప్, స్ప్రైట్, కళ్ళు ఉంటే ఇంకా అవి తాగారు. ఇంకా మేమైతే మాజా ఉన్ను థమ్సప్, స్ప్రైట్ తాగినాము. ఇక అక్కడికి ఐస్ క్రీమ్ వస్తే మా చెల్లి మా అమ్మమ్మకి తినిపిస్తుంది అనమాట ఐస్ క్రీమ్ తీసుకొని. అయితే ముందు అమ్మమ్మకి కొంచెం పక్షవాతం టైప్ వచ్చింది, ఇంకా రైట్ హ్యాండ్ సరిగ్గా పని చేయకపోతే మా చెల్లి తినిపిస్తుంది అనమాట మా అమ్మమ్మకి. అండ్ వేరే చెట్టు దగ్గర ఈ ఆటపోతుని కట్ చేస్తున్నారనమాట. నేను అటు పోలేదు, ఎందుకంటే ఆ స్మెల్ పడదు నాకు, ఇంకా అందుకోసమే అటు పోయి వీడియో తీయలేకపోయాను. అండ్ ఇంకా అక్కడే ఎర్రమ్మ ఉంటుంది. నేను ముందు వీడియోలో మేము పిక్నిక్కి వెళ్ళినాం అనమాట, ఆ వీడియోలో చూపించాను ఎర్రమ్మ దేవత గురించి అయితే. అండ్ ఇంకా ఆల్మోస్ట్ ట్వెల్వ్ తర్వాతకి మటన్ అయితే వచ్చిందనమాట. ఇంకా మటన్ని మా పెద్దమ్మ మొత్తం నీట్గా క్లీన్ చేసింది. అమ్మో ఈ కొంచెం మటనే మస్తు స్మెల్ వస్తుంది, అట్లాంటిది అక్కడికి పోతే ఇంకా ఫుల్ స్మెల్ వస్తుందని ఇంకా నేను పోలేదనమాట. ఈ వీడియో కూడా మా చెల్లి తీస్తుంది, వీడియో తీసుకురమ్మని చెప్తే వెళ్ళి. అసలు అయితే ఒకప్పుడు మేము చెట్లలోకి వెళ్తున్నామని అంటే అందరు వచ్చేవాళ్ళు అనమాట. ఫ్యామిలీ ఉన్న వాళ్ళందరినీ పిలిచేవాళ్ళము, అక్కలు, బావలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు అందరు వచ్చేది. అట్లాంటిది ఇప్పుడు చాలా బిజీ అయిపోయారు అందరూ కూడా. ఏదైనా అకేషన్ అని తెలిసినా కూడా వస్తలేరు అనమాట. ఇంట్లో నుంచి ఒక్కరు వస్తున్నారు, ఏదో రావాలి కదా అని చెప్పేసి అట్లా వస్తున్నారు అనమాట. అండ్ ఇట్లా ఇయర్లీ వన్స్ వెళ్తాం కాబట్టి రావాలి, ఎంజాయ్ చేయాలి అనేసి మాకుంటుంది. కాకపోతే ఇంకెవరి లైఫ్ వాళ్ళు బిజీ కాబట్టి ఇంకా వాళ్ళని కూడా ఫోర్స్ చేయలేం కదా. అండ్ మేమైతే చిన్నగా ఉన్నప్పుడు మస్తు ఎంజాయ్ చేసేది. ఎందుకనంటే అప్పుడు అందరం చిన్నవాళ్ళమే కాబట్టి అందరం కలిసి ఒకే దగ్గర వండుకొని తినేది. ఇప్పుడు అందరం పెద్దవాళ్ళు అయ్యాము, మ్యారేజెస్ అయ్యాయి, ఎవరి ఫ్యామిలీ వాళ్ళకి అయిపోయింది కాబట్టి ఎవరిది వాళ్ళం వండుకొని తిన్నామన్నమాట. అండ్ ఈసారి అక్క వాళ్ళు ఎవరు రాలేదన్నమాట, ఇంకా మేమే ఉన్నాము. మేము వచ్చి రాగానే అందరినీ పలకరిద్దాము అని చెప్పేసి అందరి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇక మా పెద్దమ్మనేమో మటన్ కట్ చేయడం అయిపోయింది, ఇక వంట కూడా స్టార్ట్ చేసింది చేయడము.
మా పెద్దమ్మ చాలా బాగా చేస్తుంది వంటలు. కాకపోతే ఏంటి అంటే మేము మటన్ తినాం కాబట్టి మా కోసం చికెన్ తెచ్చారనమాట. మా ఇక్కడ వచ్చేసి మా వదిన, మా వదిన ఇగో చూడండి ఎంత బాగా చేస్తుందో. మా వదిన కూడా బాగా చేస్తుంది వంటలు. అసలు ఈసారి ఎందుకో ఏమో కానీ అస్సలు నచ్చలేదన్నమాట. అసలు ఉండాలనిపించలేదు చెట్లల్లో మాకు మాత్రము. ఎందుకు అనేది తెలీదు, చాలా చిరాకు వేసింది. సరే ఇట్లా వెళ్ళి అందరినీ పలకరిస్తే కొంచెం మూడైనా చేంజ్ అవుతుందేమో అని వచ్చామన్నమాట. అండ్ ఇక్కడ మా వదిన వంట చేస్తుంది, మా అన్నయ్యనేమో మా వదినకి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మా అన్నయ్య మా అల్లుడేమో అందరి దగ్గరికి వెళ్ళి పలకరిస్తున్నారు. అండ్ ఇక మా మమ్మీ కూడా వంట స్టార్ట్ చేసింది మటన్. మేము ఆల్రెడీ చికెన్ ఇంటి దగ్గరే వండుకొచ్చుకున్నాం అనమాట. ఇక్కడ కట్టెల పొయ్యి మీద వండరాదని చెప్పేసి ఇంటి దగ్గరే వండాము. అండ్ అందులోకి బగారా రైస్ చేసుకున్నాము. చికెన్ విత్ బగారా రైస్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. అండ్ ఇక మా పెద్దమ్మ మా పెద్దమ్మ కూడా కర్రీ చేయడమే అయిపోయింది అప్పటికే. మా పెద్దమ్మ స్పీడ్ స్పీడ్గా చేసేస్తుంది వంటలు. ఇక మావి కూడా అయినాయి అనమాట. తిందామని చెప్పేసి కూర్చున్నాము. ఇంకా మాదైతే చికెన్ బగారా అనమాట. నాకెందుకో ఈసారి అంత టేస్ట్ అనిపించలేదు అసలు. నేను నాకెందుకో నచ్చలేదు. వీడియో కూడా సరిగ్గా తీయలేదనమాట అందరినీ. గాలి రాలేదు, ఉడక పోసింది, చాలా చిరాకు చిరాకు వేసింది అనమాట. అంత చిరాకుగా ఉండే.
తాతయ్య నమస్తే. గాయ్ సాయి కుమార్.
లెక్కెత్తండయ్యో.
యా.
వద్దు డాడీ.
గాయస్ ఈమెనే వంటలక్క అంటే అందంగా ఉంది కదా.
ఇంటే పోతే అయిపోతుంది.
నా ఫోన్ కూడా పట్టుకుపోతుందా?
నీ ఫోన్ అమ్మ ఫోన్ అట. అరే అమ్మ ఫోన్ అటమ్మా.
ఎలా ఉంది? నేనే వంట చేసా, బాగుందా?
మేము ఇట్లా బయట వంటకి ఓన్లీ ఆదివారం మాత్రమే వస్తాము. అది కూడా సమ్మర్లో మాత్రమే. ఎందుకంటే అప్పుడే అందరికీ కుదురుతుంది, హాలిడేస్ ఉంటాయి కదా. సో అందుకోసమే సమ్మర్లో వస్తాము. ఇక తిని అందరం కొద్దిసేపు ఆడుకున్నాం అన్నమాట. ఆడుకొని ఇంటికైతే బయలుదేరదాం అనేసి రెడీ అయినాము, ఎందుకంటే వర్షం వస్తుంది అని చెప్పేసి. అండ్ మీలో ఎంతమందికి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం ఇష్టమో కామెంట్ చేయండి. నాకు తెలిసి మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది కదా, అదేంటో కామెంట్ చేయండి. నాకు కూడా డౌట్ వచ్చింది, కాకపోతే నేను ఆ డౌట్ మా డాడీని అడగలేదన్నమాట. ఎందుకు అని అంటే తిడతాడేమో అని చెప్పేసి అడగలేదు. మీకు ఆ డౌట్ ఏంటిది అనేది అర్థమైతే నాకు క్వశ్చన్ చేయండి, నేను దాని గురించి ఇంకో వీడియో తీసి మీకైతే చెప్తాను దాని గురించి.
అండ్ మీకు ఈ కాన్సెప్ట్ గురించి ఏమైనా ఐడియా ఉంటే నాకైతే కామెంట్ చేయండి. అండ్ మీరు ప్రతి సంవత్సరం ఇట్లా చెట్లలోకి వెళ్తారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. అంటే వర్షాలు పడే ముందు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అట్లా బయటికి వెళ్ళి ఎంజాయ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అండ్ నా వ్లాగ్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా వ్లాగ్స్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేపించడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కాకపోతే ఎవరు లైక్ చేస్తలేరు. అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.